నమస్తే పావని గారు.
నమస్తే
నమస్తే అండి.
మరి యానం ఫ్లవర్ షోలో ఒక చెట్టు అయితే బహుమతికి వచ్చిందట, అది ఏంటన్నది చూడటానికైతే వచ్చాను నేను.
ఆ! Okay.
Hi friends, అందరికీ నమస్తే. ఇక్కడ మనం యానంలో ఉన్నాం, మీ అందరికీ తెలుసు అనుకోండి. అయితే యానం చుట్టుపక్కల అన్నీ కూడా మేము కవర్ అయితే చేస్తున్నాము. యానం ఫ్లవర్ షోలో అన్ని ఫ్లవర్స్ చూశారు కదండి, కానీ అక్కడ ఉన్నదే ఒకటి రెండు మాత్రమే పూసాయి చెట్లు. ఇక్కడైతేనండి కొన్ని వందల పువ్వులు పూసిన చెట్టునైతే మీకు పరిచయం చేస్తాను. వాటిని చూద్దామని వచ్చి పావని గారిని అయితే కలవటం జరిగింది. చాలా
నమస్తే. హాయ్.
మా జీతోట ప్రేక్షకులకి హాయ్.
హాయ్.
మరి మీ ఊరు అందరూ కూడా గార్డెన్లు బాగా పెంచుతున్నారు.
హ్మ్.
గౌసయ్య గారి గార్డెన్ కూడా ఆల్రెడీ వీడియో తీసేసాము, మహేశ్వరి గారు తీసేసాను.
హ్మ్. అవునా? ఆ! ఓకే.
మహేశ్వరి గారి పుణ్యం అంటూ మీ గార్డెన్కి అయితే వచ్చాం.
ఆ!
పేరు వెంకటరమణ అండి.
ఆయ్
నేను పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్లో వర్క్ ఇన్స్పెక్టర్గా రిటైర్ అయ్యాను.
ఆ!
ఆయ్ ఆయ్
ఒక సంవత్సరం అవుతుంది. మాకైతే ఓ బాబు ఓ పాప పిల్లలు.
ఆయ్ ఆయ్ ఆయ్
బాబు అయితే యూఎస్లో ఉంటున్నాడు, పాప ఏమో కడపలో ఉంటుంది.
అల్లుడు.
ఆల్రెడీ మ్యారేజ్.
ఆయ్
మా అల్లుడు గారు ఏమో బ్రాంచ్ Manager state
State Bank.
ఆయ్.
బ్యాంక్.
అయితే పిల్లల్ని సెటిల్ చేస్తారు, ఇంకా
హ్మ్.
అందుకనే ఈ గార్డెన్ మీద పడ్డారు.
చక్కగా గార్డెన్లో
ఆ!
మాకు ఇంట్రెస్ట్ వీటి మీద పెరిగింది ఇప్పుడు.
ఆ!
వీటి పెరిగింది.
అంటే ఆ పిల్లల్ని వదిలించుకున్నారు, ఈ పిల్లల్ని పట్టుకున్నారు మీరు.
ఈ పిల్లలు పెంచుకుంటున్నాం. అదండి,
అంతే, పిల్లలతో సమానం కదా మరి.
ఆ!
అంతే అండి, అంతే.
అంతే.
గౌసే గారు అలాగే అంటారు.
ఆ!
ఇంకోటి మా వారు ఏమంటారంటే, thank యూ అండి, మా వారు ఏమంటారంటే మీరు ఎక్కడికి వెళ్ళినా మీ సర్కిలే తగులుతుంది అంటారు.
ఆ! ఆ! హ్మ్.
అంతే జరుగుతుంది.
ఆ!
ఏ కోవకు చెందిన వాళ్ళు ఆ
నాకు సైకిల్ ఒకరికొకరు
కొంత ఇంచుమించు మనం అందరం కూడా
కోవకే.
అందరూ ఒకటే. ఆ!
ఓకే,
ఒకే కోవలో ఉన్నాం.
అవును. అవునండి.
ఓ పెద్దక్క చిన్నక్క చెల్లి కింద
నాకు ఆ టైప్‌లో
ఆ టైప్లో
ఉన్నాం.
అంతే.
ఉన్నారు. అదండి.
ఆ!
అంతే అంటే గార్డెన్ ఫ్యామిలీ మనదంతా.
అదండి మా ముచ్చట. అది మా ముచ్చటలో కొంచెం ఎక్కువని మీరు ఇబ్బంది పడద్దు, మొక్కలతో మాట్లాడుకుంటూ మీకు కొన్ని పరిచయం చేస్తాను రండి.
హ్మ్. హ్మ్. ఆ! Thank you madam.
నేనైతే యానం రాకుండానే మీ మొక్కను నేను మా వాళ్ళకి పరిచయం చేస్తాను, కానీ వివరాలు చెప్పలే.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అది ఏంటి అన్నదే మనం చెప్దాము రండి. ఇది ఏ చెట్టు చెప్పండి. ఇక్కడ చాలా చెట్లు పూలైతే పూసినాయి, కానీ ఏ చెట్టు మీకు 150 పువ్వులు పూసింది అన్నారు?
ఆహా! ఇదే మేడం. ఇదే.
ఇదండి. హాయ్
150 ఫ్లవర్స్‌ని చూసి వాళ్ళు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారండి.
హాయ్. పాపం అండి, దిష్టి ఏమండి దిష్టి తగిలిందండి చూసారా?
పీపుల్స్ ఫెస్టివల్‌లో. ఆ!
అయ్యో కొంచెం ఒక కేజీ జీడిపప్పు తీసి
హ్మ్. 15 ఆ! ఆ!
మా మరి మనీ మొక్కలకి చాలా బాగుందండి.
చేశారండి. అంటే 15 డేస్ అయిపోయింది కదా మరి. ఆ!
అమ్మా
హ్మ్.
పువ్వు పూసి 20 డేస్ సుమారు అయింది.
అవునండి, ఇవి అలాగే ఉంటాయండి.
హ్మ్.
కానీ వీటి బరువుకి అవి కొమ్మలు ఆగలేక ఇలా పడిపోయింది.
ఆ! వాళ్ళు హ్మ్.
మీరు కుండీ కూడా చూడండి ఏ సైజు ఉందో.
హ్మ్. ఆ!
మనం ఊరిస్తూ చూపించనండి,
హ్మ్.
చిన్న కుండీలు అయితే చిన్నగానే ఉంటది.
చూపించవలసింది ఫస్టే చూపించేస్తా.
ఆ!
అవునండి.
అవునండి.
ఏండి ఎంత ఆ మాత్రం కుండీ ఈ మొక్కకి ఇన్ని పువ్వులకి మరి తక్కువే అనాలి అసలు.
హ్మ్. హ్మ్. అవునండి. అవునండి.
ఇంకా పెద్దది ఉండాలి అసలు.
ఇది ఉండాలి, అది సైజు మనకి
ఆ!
లేదండి, అంటే పోషకాలు బాగానే అందుతున్నాయి
హ్మ్. అందుతున్నాయి.
అందుతున్నాయి.
వాటికి.
అందువల్లే వచ్చాయి.
అవునండి.
ఆ!
మనం మార్చక్కర్లేదు.
దీని
ఆ! అంతే.
ఏంటంటే
మేడం గారు దీనికి వేర్లు కూడా పెద్దగా విస్తరించదండి, తక్కువే ఉంటాయి మనం ఇచ్చే
అవునండి. అవును. హుహు.
లోతు అది వెళ్ళిపోదు.
పోషకాలను బట్టి.
ఓకే. ఓకే.
చూసారా, అది చూసారా, మనం చెప్పడం కాదండి, పువ్వులుంటే ఇవన్నీ కూడా వాటికి అవే వస్తూ
హ్మ్. ఆ! <chuckles> ఆ!
పాలినేషన్ బాగా జరుగుతుందండి.
ఉంటాయి.
బాగుందండి, చాలా బాగుంది. మనీ కుండి నీల కుండి అండి.
Thank you అండి. వాటర్ కుండీ అండి ఇది.
మళ్ళీ తుప్ప మల్లి అండి,
మల్లెంటు. కాదండి, మామూలు మల్లె.
పందిరి మల్లె కటింగ్ చేస్తారా?
మామూలు మల్లె. కట్ చేసేయాలి, ఎప్పటికప్పుడు కట్ చేస్తే మొగ్గ వచ్చేస్తుంది.
ఆహా, మొగ్గ బాగా వస్తుంది. ఇప్పుడు మనకు సీజన్ కదండి ఇది.
అవునండి.
ఇక్కడ కూడా ఒక మళ్ళీ పందిరేశారు.
మళ్ళీ
దేంట్లో ఉందండి ఇది?
కింద నేల మీద మట్టిలో ఉందండి.
ఆహా, బాగుందండి.
జస్ట్ సరదాగా అలా వచ్చింది. లాస్ట్ ఇయర్ అయితే ఒక రోజుకి మూర మూర పూలు.
కానీ మీరు దేవుడి దగ్గర వీడియో తీసుకున్నాను, చాలా పువ్వులు ఉన్నాయి. ఆ పత్తి చట్నీ పువ్వులు ఉన్నాయి, అది ఎలా?
కొన్నే కోసానండి ఈరోజు, అన్నీ కొయ్యలేదు. మీరు వస్తా అన్నారు, షూట్ చేస్తా అన్నారని
అవునవునా? కానీ దేవుడు మందిరం అంతా కూడా పువ్వులు, దేవుళ్ళు అయితే కనిపించలేదు నాకు.
నేను అలానే చేస్తా అండి.
పువ్వులే బాగున్నాయండి. ఇక్కడ కూడా మనకి మందారాలే, రెడ్ మందారం ఎక్కువ ఉంది.
మందారం, రెడ్ మందారం ఎక్కువ ఉంటుంది మేడం.
ఇది మనకి కనకాంబరం, లేడీ కనకాంబరం అంటారండి ఇది.
కనకాంబరం, లేడీ కనకాంబరం.
అయితే
2 రోజులకి మూర మూర పువ్వులు పూస్తుందండి లేడీ కనకాంబరం. ఒక్క మొక్కే.
ఆహాహా, ఆ ఒక్క మొక్క ఆహా, అవునా?
ఒక్క మొక్కే మూర. ఇంకా ఫ్రిడ్జ్లో ఎన్ని పూలు ఉన్నాయండి, ఖాళీలే.
మీకు ఇది మీరు ఇది కూర్చునే ప్లేసు, దీన్ని కూడా మీరు అలా బల్ల బాగుందండి.
ఇది గోరింటాకండి. <laughs> ఇందులోనే మన పచ్చిమిరకాయ మొక్క వచ్చిందండి.
ఒకటి ఇది ఏంటండి ఇది? ఇది ఏంటండి ఇది?
ఇది గోరింటాకండి, మనం చేతులకు పెట్టుకుని గోరింటాకు.
అవునా అవునా, నేను అనుకున్నాను ఇది దానిమ్మ చెట్టు అనిపించింది నాకు ఒక్కసారిగా.
కాదు కాదు, గోరింటాకండి. ఇందులో మళ్ళీ అది పచ్చిమిర్చి వచ్చిందండి.
పచ్చిమిర్చి పర్వాలేదులండి, అప్పటికప్పుడు వచ్చి వెళ్ళిపోయి చుట్టాలనే ఆహ్వానించవచ్చు.
చాలా ఉంటాయండి పచ్చిమిరకాయలు, కొయ్యనండి.
ఆహా,
అవి కూడా అందంగా ఇదిగో.
బాగుందండి. ఇది కూడా చాలా బాగా పోసింది. ఇది కలర్లో డార్క్ ఉంది. ఇది ఇదొక రకం.
లావెండర్ ఇంకో డార్క్ అయితే అదండి.
ఇది రెడ్ ఏండి, రెడ్డే కదా, బాగుందండి.
<laughs>
ఈ అందమైన తీగిల్లో మనకి ఈ కలర్ సూపర్ అండి. ఇది చాలా బాగుంది కదా, చాలా మందికి తెలియదండి ఇది మన దుంప తయారవుతుందండి. మేడం గారు కూడా దీన్ని మన మనీ ప్లాంట్ అండి అంటున్నారు. కాదండి అని నేనైతే చెప్పాను. ఇది మన పొట్ట, మనకి తెల్ల దుంప, ఎర్ర దుంప, చిలకడ దుంప అంటాం కదండి, ఆ జాతికి చెందిందే, తినొచ్చు కూడా. ఇది కొంచెం ఖాళీగా ఉన్న పెద్ద కుండీకి ఇస్తే చక్కగా మనకి దుంపలు అయితే తయారవుతాయండి.
ఓకే మేడం,
మీరు వెయ్యండి, ఏదో ఒక కుండీలో వెయ్యండి, కానీ అందానికి మాత్రమే ఎక్కువ వాడతారు దీన్ని.
అలాగే. అవునండి, షో పీస్.
చాలా బాగుంది కదా కలర్, ఎందుకంటే అన్ని గ్రీన్ చూస్తాం మనం.
అవును,
కానీ ఇది ఎక్కడి నుంచి తెచ్చారు? ఇది
ఇది కాకినాడ నుంచి తీసుకున్నా అండి.
తీసుకున్నారా?
మా గార్డెనర్ కాకినాడ.
ఇది ఎన్నాళ్ళు అయింది?
ఒక 6 months 7 months అవుతుంది మేడం.
దాన్ని ఇంత అందంగా రెడీ చేశారు. మేము ఎక్కడో కొంచెం మొక్కు గిల్లి అక్కడ పెట్టాం అంతే, దాన్ని వంకే చూడలేదు.
ఆహా.
ఇక్కడ నుంచి మళ్ళీ కూడా వచ్చినట్టుందండి కింద నుంచి.
మళ్ళీ అంటే అగో పక్కన ఆంటీ ఇచ్చారండి తయారు చేసి, అది కింద నుంచి వేసా.
మీకు దీనికి ఒక పందిరి కూడా ఏర్పాటు చేసినట్టున్నారా?
ఇగోండి. అవునండి.
అవునా?
ఇదిగో ఇదో మల్లంటు.
అబ్బా, మీకు మల్లె పువ్వులు మాత్రం మూరలు మూరలు పోస్తాయేమో అనుకుంటున్నా.
పూస్తా. మొన్నటి వరకు పూసేయండి. జడ్జెస్ వచ్చినప్పుడు కూడా ఉన్నాయి మల్లెపూలు.
ఉన్నాయా? మనకి ఇదివరకు సీజన్ అనేవారు కానండి, మనం ఇచ్చే ఎరువులకి సీజన్తో పని లేదండి.
సీజన్తో పని లేదు.
ఇక్కడ కూడా మీకు ఒక గులాబీ ఉన్నట్టుందండి.
అయిపోయింది, ఈ అయిపోయి ముందు ఇది పూసింది, తర్వాత అది పూసింది.
ఈ పువ్వులన్నిటికి ఏమిస్తారన్నదే మా వాళ్ళకి సీక్రెట్ అయితే చెప్పాలండి.
చెప్తానండి.
చెప్దురు అని. ఇవన్నీ మందారాలు.
ఇవన్నీ మందారాలు. ఇది పారిజాతం అండి, అగో కింద పడ్డాయి, ఇవాళ రాలేదు పైకి.
ఆహా. ఎక్కడ శంఖం పువ్వులును మనకి ఇది భలే సెట్ అయిందండి ఇలాగే.
శంఖం పూలు. అవునండి.
బాగుందండి. మీకు గ్రీనరీ కూడా చాలా బాగుందండి.
చాలా బాగుంది.
అది చూడండి, ఇది ఏం చెట్టు అండి అది?
అవునండి. అది మర్రి చెట్టు అండి.
మర్రి చెట్టు.
త్రిమూర్తుల పూజకి మనం వాడతాం కదా అది.
ఆ మర్రి చెట్టు గాలి మీ చుట్టుపక్కల అంతటికీ కూడా మర్రి చెట్టు చాలా బాగా పనిచేద్ది.
మర్రి అవునండి. అవును.
ఇదండి?
ఇది గోవర్ధన పుష్పం అండి.
అవునండి, అవునండి.
గోవర్ధన పుష్పం తెల్లగా పూస్తుంది. ఇప్పుడు ఇంకా పూతలో ఉంది, ఇంకా రాలేదండి.
అవునండి, అవును. తమలపాకుకి సెట్టింగ్ అయితే చాలా బాగా చేశారండి.
తమలపాకు. <laughs>
మరి అది వేస్ట్తో. బాగుందండి. ఇది కూడా దీని పేరు?
అది ఓన్లీ మామూలుగా క్రోటన్ అండి.
అవునండి, ఎండలో కూడా బాగుందండి.
క్రోటన్. క్రోటన్ అండి. ఫస్ట్ నుంచి మనం అలవాటు చేసేస్తే మేడం ఏదైనా ఎండలో ఉంటది.
ఎండలో కూడా చాలా బాగుంది. అవునా? ఇది కూడా వచ్చిందా?
మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి ఇది కూడా అదే మొక్క, అదే జాతి అండి.
అవునండి.
అది అందులో ఉంటే వేరు చేసి నేను మళ్ళీ వేస్తే ఇలా వచ్చిందండి.
అవునా? అంటే అంటూ వేరు చేశారా?
అందులోనే ఉన్నాయండి, 2 మొక్కలు ఉన్నట్టున్నాయి.
ఆహా.
నేను తీసేసి మళ్ళీ ఇందులో వేసాను అనమాట.
అవును. కానీ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో, ఎన్ని పువ్వులు.
అవునండి.
ఇదిగోండి, ఆవిడకి ఇక్కడ ఏదో సీటు కూడా ఇచ్చారు. మీ పేరు రాసుకున్నారా ఏంటి?
కాదండి, అది కాశ్మీర్ మా గులాబీ అని రాయమన్నారు అక్కడ తీసుకెళ్ళినప్పుడు.
పేరు రాశారా? ఇది దేశవాళి అండి.
దేశవాళీ కూడా చాలా అయిపోయాయండి, కట్ చేస్తాను అన్ని. ఇంకోండి.
అండి ఇదిగోండి, ఇది మన
అదండి.
నూరు వరహాల.
చిన్నదండి, గుత్తి పువ్వుల్లో చిన్నది.
ఇది కూడా వచ్చిందండి పర్షోకి, కానీ నాకు దొరకలేదండి వీడియోకి.
వచ్చిందండి. అయ్యో.
అవే దొరికినాయి, ఇప్పుడు దొరికేసిందిగా. ఇది కూడా చాలా ఎన్ని సంవత్సరాలు అయిందండి మొక్క?
ఇది 10 years అవుద్దండి దగ్గర దగ్గర. అన్నీ 10 years 12 years ఇవ్వండి.
అవునా? ఆహా, బాగుందండి.
ప్రతి మొక్క.
అయితే చాలా గులాబీలు ఉంటాయి అని మహేశ్వరి గారికి చెప్తే మహేశ్వరి గారు చాలా గులాబీలు ఉన్న తోట తీసుకెళ్తాను అన్నారు.
ఆహా!
నిజంగా చాలా గులాబీలు అయితే ఉన్నాయి.
అవునండి. <laughs> మాకు చిన్నప్పటి నుంచి అలవాటు మేడం, మా నాన్నగారు ఉన్నప్పటి నుంచి.
ఇది మనకి హైబ్రిడ్ పువ్వులు చెట్లు బతకవు అంటున్నారండి.
హైబ్రిడ్.
దానికి చిన్నది ఏమైనా చెప్పండి. నిజంగా నేనైతే గులాబీల్లో ఫెయిల్ అండి.
అయ్యో!
అన్నీ పెంచుతున్నాను, ఓకే, గులాబీల్లో ఫెయిల్.
ఆహా! ఆహా! చెప్తానండి మీకు అన్నీ చెప్తా.
<laughs>
ఇదిగో దేశవాళీ పింక్ కలర్.
ఇది మంచి వాసన వస్తుంది కదండి.
వాసన వస్తదండి దేశవాళీ పింక్. ఆ!
అవును, చాలా మంచి వాసన వస్తుంది.
హ్మ్.
అవును, ఇలా మీరు అక్కడి నుంచి ఇక్కడికి వస్తుంది వాసన, చాలా బాగుంది.
హ్మ్. ఆహా! <chuckles>
అది మీకు
దవనం అండి.
దవనం విత్తనాలు కూడా రెడీ అవుతాయండి.
ఆ! ఆ! లేదు లేదండి. అవి అలా వచ్చేసాయి, పెద్దయి అయిపోయి.
విత్తనాలు వస్తాయేమో అనుకుంటున్నానండి.
అవి చల్లానండి, రాలేదు.
విత్తనాలు లాగా రాలేదా? ఇది కూడా మనకి
ఆ! వేరే పింక్ అండి. రాణి పింక్.
వేరే పింక్, రాణి పింక్ బాగుంది.
ఆ! రాణి పింక్.
ఇవి కొమ్మలు వచ్చేస్తున్నాయి.
ఆ! కొమ్మలొస్తాయి.
వస్తున్నాయి.
విత్తనాలుంటాయండి. దానికి విత్తనాలు పడతాయి.
అవును, విత్తనాలు ఉంటాయని కొమ్మలు కూడా సులువుగా వచ్చేస్తున్నాయి.
విత్తనాలు పడి వచ్చేస్తాయి.
కొమ్మలు కూడా వచ్చేస్తున్నాయి సులువుగా. ఇది కూడా మనకి దేశవాళి.
హ్మ్. దేశవాళీ. ఆ! చాలా ఇంకా ఇప్పుడు పువ్వు తగ్గిపోయిందండి.
ఏమండి, ఈ పువ్వుల్ని మాత్రం మీరు అస్సలు వేస్ట్ చేయొద్దు.
ఆ! హ్మ్.
రేపు ఇంకా రాలిపోతాయి అన్న పువ్వుల్ని కోసేసుకోండి, చక్కగా ఆరబెట్టుకోండి, సున్నిపిండిలో వేసుకోండి, పిల్లలకి పంపించండి.
హ్మ్. హ్మ్. ఆహా! హ్మ్.
చాలా మంచిది, మంచి కలర్ఫుల్గా పిల్లలకి వస్తుంది.
అవునండి. ఆ! హ్మ్.
వంట కూడా చేసుకుంటున్నారు వీటితో.
అవునండి. అవును.
అవును.
ఇప్పుడేస్తన్నారట కదా!
అబ్బబ్బబ్బబ్బా, ఇన్ని గార్డెన్లు తీసాను కదండి, నా ఛానల్కే ఒక గుర్తింపు ఉండిపోయే గులాబీ తోటకైతే వచ్చాం.
ఆ! ఓహ్! Thank you madam. Thank you. Thank you.
ఎందుకంటే మంచిగా పువ్వులు అయితే ఎన్ని పువ్వులు పూసాయి.
ఆ! I am so so happy.
నేను ఇంతకంటే ఎక్కువ చెట్లు ఉన్న గార్డెన్లకు వెళ్ళానండి, కానీ ఇన్ని పువ్వులు లేవు.
ఆ! అవునండి. ఆహా!
చాలా పువ్వులు పూసాయి. ఇది ఈ రంగు నాకు చాలా ఇష్టం, నేను చాలా సార్లు వేసా.
ఇష్టమండి. ఆహా! అవునా?
మా పెంకుటింట్లో కూడా ఉండేది రంగు.
ఆ! అవునండి.
రోజు పెవరి గోడకు బయటికి పెంచి బయట కనిపించేటట్టు పూసేవి.
ఆహా! ఆ! ఆహా!
అక్కడ చూడండి, ఇది కొమ్మంటారా?
ఆ! చిన్న కొమ్మ పాతేనండి. అలా వచ్చింది ప్యాకెట్‌లోనే.
మనకి ఇంకా వెయ్యిగా వెయ్యిగా కొమ్మలు బతికేస్తున్నాయి కదండి.
ఆ! అవునండి. అవునవును.
ఒకప్పుడు ఏది బతికేవి కాదు, ఇప్పుడు అన్నీ.
అవును. ఇదిగోండి క్రోటన్.
దానికి కొంచెం వాటర్ ఇవ్వండి, వీడియో అయిపోయాకనే.
ఇవ్వలేదండి. ఈరోజు తడైపోద్దని ఈరోజు ఇవ్వలేదు.
అవునవును, అదేలేండి, బాగుందండి.
ఆ! ఆ! ఇది తీస్తలేండి.
ఈ పువ్వులు మాత్రం వేస్ట్ చేసుకోకండి, పిల్లలకి పంపించండి.
ఆ! అలాగేండి.
రేకల్ని నేను ఆరబెట్టుకోండి, కరకరలు ఆడిపోతే డబ్బాలు వేసి స్టోర్ చేసుకోవచ్చు.
అలాగే. హ్మ్. ఆ! ఆహా! ఇంగోండి మా హైబ్రిడ్.
ఇదే హైబ్రిడ్. అబ్బా, ఇవి కూడా చాలా లెక్కగా ఇడుస్తాయి.
ఆ!
అలాంటిది ఎన్ని ఉన్నాయో ఒకసారి కౌంట్ చేయండి.
<chuckles> 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31.
ఒక 50 పువ్వులు 40 పువ్వులు ఉంటాయి అనుకుంటున్నా. నేను లెక్కేస్తా 50 ఉంటుందండి దగ్గర దగ్గర, 50 ఉన్నాయి.
ఆ! ఆ! 31. ఆ! <chuckles> హ్మ్.
అయితే దేశవాళీ పువ్వులండి నేల మీద అయినా సరే లెక్కగా ఇడుస్తాయండి 4, 5.
ఆ! ఆ! అవునండి.
అలాంటిది ఆ కుండీల్లో ఇంత చక్కటి పువ్వులు పూయటం చాలా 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 బాగున్నాయి.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
బంగారు తల్లులు, thank you.
హ్మ్. <laughs> ఆ!
ఇదేంటండి ఇది?
ఏదండి? ఆ!
మేమైతే ఒక చిన్న చిన్ని కుండీలు ఇస్తామండి.
అవునండి.
మీరు ప్రతిదీ కూడా పెద్ద సైజు కుండీ ఇవ్వటం, అందుకే అంత చక్కటి వీలైతే కాపు అయితే వస్తుంది అంటాను నేను.
ఆ! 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 అవునండి. అవును.
పందిరి కూడా చాలా బాగుందండి ఇది.
ఇది చందన మల్లండి. మంచి సెంటు స్మెల్ ఉంటదండి. అక్కడ ఫ్లవర్ ఉంటది చూడండి కింద.
తెలుసండి ఇది నాకు.
ఆ! మీరు చూసారా ఇది?
తెలుసండి, తెలుసండి, తెలుసండి.
పాండిచేరి నుంచి తెచ్చిచ్చారండి పక్కనోళ్ళు. ఆ!
ఎన్ని ఇగో ఇవి కూడా అయ్యే మొక్కలా?
ఆ! అవే ఏసానండి మళ్ళీ.
ఆహా,
దేవుడికి వస్తాయనండి ఇవి మాలలో.
అవునండి, చాలా పువ్వులు దేవుడికి మనం అగరబత్తులు వెలిగిస్తాం కదండి, అలా కాకుండా
ఆ! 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 ఈ పెర్ఫ్యూమ్డ్ ఫ్లవర్స్ పెడితేనే అదో హ్యాపీ.
ఇంక మనం అసలు ఇవి కాకుండానండి మనం అగరబత్తి మానేసి ఆవు పేడతో ధూప్సిక్ చేసేసుకుని ఈ పువ్వులు పెట్టి మీరు ధూప్సిక్ వెలిగించుకుంటే చాలు.
బావుంటది. హ్మ్. ఆ! ఆ! అవును. అవునండి. చాలా. ఆహా!
ఎందుకంటే అండి మనం అగరత్తులు వెలిగించుకునేదే మనం మన కెమికల్లోకి వెళ్ళిపోతున్నాం.
ఆ! ఆ! అవునవును.
ఈ ధూప్సిక్ చిన్నది వెలిగించుకుని చక్కటి వాసన వచ్చి పువ్వులు పెట్టుకుంటే దేవునికి అగరబత్తితో మనకు పని లేదు, మనకు అవసరం లేదు కూడా మనం చేసే పనులకి
ఆ! హ్మ్. ఆ! <laughs> ఆ! ఆళ్ళు జడ్జెస్ వచ్చినప్పుడైతే ఫ్లాట్ అయిపోయారండి మొత్తం అంతా.
అవుతారు. ఇక్కడ ఏమండి, ఇక్కడ దేవుడికి
ఆ! గడ్డండి వినాయకుడుకి గరికి గడ్డి.
గరికి గడ్డి ఇదేందులో వేశారు?
అందులో వాటర్ దాంట్లో వాటర్ టిన్‌లో పాతానండి. అదలా ఉసిరి మొక్క.
ఆహాహా, ఇక్కడ మనకి ఇది సిరి మొక్క
హ్మ్.
బాగుందండి. ఇది పువ్వులు పూస్తున్నాయా ఆల్రెడీ?
ఆ! ఆ! పూస్తాయండి. అగో దేవుడికి లక్ష్మీదేవికి ఏసాను కదండీ బయట.
అవును, దండ దండ ఇదిగోండి.
ఆ! దండ. 2 రోజులకి ఒక దండ అవుద్దండి.
ఆహాహా, 2 రోజులు ఉంటాయండి పువ్వులు అయ్యి.
ఫ్రిడ్జ్‌లో. ఆ!
ఫ్రిడ్జ్లో పెట్టించుతారు మొక్కలు.
ఉంటాయండి. ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తాను. మాల కట్టేసి పెట్టేస్తానండి.
కానీ పందిరి ఐడియా చూడండి, చాలా మంది పందిరి ఎలాగ వేయాలంటారు కదా, ఇక్కడ చూడండి ఇది 10 లీటర్లు.
ఆ! ఆ! <chuckles> ఆ!
ఇందులో కూడా కొన్ని మొక్కలు వేయండి.
ఏసానండి. అగో బంతినార వచ్చేస్తుందిగా.
వేసారా? ఆహా, ఇది ఒక కుండీ అండి.
ఆ! ఆ!
అటు గోడ ఉపయోగించుకున్నారండి, అటు ఒక కుండీ, ఓ 2 కుండీలతో మనకి ఇక్కడ పందిరి అయిపోయింది.
హ్మ్. అవును. అంతే అండి. అంతే. అయిపోయింది. ఇది కూడా అంతే.
బాగుందండి, బాగుందండి, ఐడియా బాగుంది.
హ్మ్. ఆ!
ఇది మందార మొక్కల్లో ఇందులో వేశారు.
ఆ! అదే దానికది విత్తనాలు పడి వస్తే ఉంచానండి అలాగా.
అవునులే అండి.
ఇది ఆ!
చూడండి బొక్క ఇలాగుంది,
హ్మ్.
చాలా బాగుంది. మీకు ఇక్కడ మధ్య మధ్యలో నిచ్చిమల్లి పొడి పెట్టారా?
ఆ! నిచ్చిమల్లి పెట్టానండి.
నిచ్చిమల్లి కొంచెం రంగు నాకు మార్పులా అనిపిస్తుంది,
హ్మ్. వేరే కలరొచ్చిందండి. బయట వేరేగా ఉంటదా?
కొంచెం టిక్కు అనిపించింది మరి నాకు.
మంద తిక్కుగా ఉంటది. ఎందుకంటే ఎరువులు అన్నిట్లో ఏస్తాను కదండీ!
అదంటారా?
అందువల్ల ప్రతీదీ తయారు చేసినయి ఏద్దాం.
ఇది సన్నజాజి, సన్నజాజి 4 మొక్కలు.
వేయడం వల్ల. ఆ! ఆ! 3 మొక్కలండి. మూడే.
ఓహో,
అది నేను ఇరిగిపోయినప్పుడల్లా ఆ!
గుచ్చిన మొక్కల్ని ఇలాగ అయిపోయినాయి.
మొక్కల్ని అలా చేశాను.
అయ్యో, విరజాజి ఇందులో వేసేయండి.
విరజాజి ఇక్కడ ఉంది కదండీ! మెట్ల దగ్గర ఉంది.
ఆహా ఆహా, అవునవును, అవునా?
4 మూరలు పూస్తదండి అది సీజన్‌లో.
అబ్బా, నిజంగా నిజంగానండి, ఈ సన్నజాజి కొయ్యాలంటే చాలా కష్టం.
కట్టలేక జబ్బలు నొప్పులు నొప్పులు వచ్చేస్తాయండి నాకు. ఆ! చాలా సార్ చాలా హెల్ప్ అండి.
కోస్తున్నారా?
నా చేత ఏం చేయించరండి.
ఫోన్లండి, ఫోన్లండి, అది కావాలి, అదే కావాలి.
అన్నీ సార్ చేసుకుంటారండి. నేను ఓన్లీ ఇలా చేయండి, అలా చేయండి అని చెప్పాలంతే అండి.
చిన్నతనంలో, మా చిన్నతనంలో అంటే ఇవి తప్ప మందారాలు ఏమి ఉండేవి
అవునండి. అవునండి. అవును.
ఏమీ లేవు.
కాదు.
అవునండి.
అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఒక అత్తయ్య అని ఉండేది, ఒక చెట్టు ఉండేది.
ఆ! ఆ! ఆ!
అది అప్పుడప్పుడు కొంచెం చిన్న పూలు పూసేది.
ఆహా!
వాళ్ళ ఇంటి ముందేమో గులాబీ చెట్లు ఉండేవి. ఆ గులాబీ చెట్లకి ఎప్పుడూ పూలు పూసేవి కాదు.
ఆ!
ఒకవేళ పూసినా కోసేసుకుని పెట్టేసుకునే వారి కోసం తలలోని పిల్లలు.
అవునా? ఆ!
నేను ఎప్పుడు నాకు చిన్నప్పటి నుంచి ఇది ఉంది కోసం, మరి ఇప్పుడు ఎలా అయ్యానంటే అప్పుడున్న వాళ్ళేమో
హ్మ్. హ్మ్.
ఉన్నాం ఫస్ట్ నుంచి
ఆ!
ఈ పువ్వుని చిన్నగా చెట్టు నిండా ఉండేయండి పువ్వులు.
ఉంటేనే ఇంట్రెస్ట్ వస్తుంది.
ఆ!
ఈ చిన్నగా ఉన్న పువ్వుని పట్టుకొచ్చి అక్కడ ఇంటి ముందున్న గులాబీ చెట్లకి అలంకరించేదాన్ని.
హ్మ్. ఆ!
ఆ రోడ్డు అంటే వెళ్ళేవాళ్ళు ఏంటి ఎవరన్నా పువ్వులు పెంచుకునేవారు కాదు, కానీ ఎవరన్నా పెంచుకుంటే మాత్రం పువ్వులు కావాలి.
ఆహా! ఆ! గులాబీ మొక్కకి. ఆ! ఆహా!
ఎరుగున్న వాళ్ళు అమ్మ నాకు పువ్వు కావాలని పిల్లలు అడిగితే వాళ్ళు వచ్చి దగ్గరికి వచ్చి అయ్యో ఇది మందారం ఇది అని చెప్పుకునేవారు.
ఆ! ఆహా!
అలా చేసేదాన్ని అండి నేను.
ఓకే. అవును.
ఆ!
ఉండేది లైట్ పసుపు ఉండి ఇచ్చింది.
అవును. అవును.
అది మా ఫ్రెండ్ ఇంట్లో ఉండేది, నేను చదువుకున్నాను.
ఆహా!
ఎన్నో మందారాలు ఉన్నాయి కదండి, 4 రంగులు.
ఆరెంజ్
ఇంకా ముద్దేమో పసుపు
4 రంగులు.
లైట్ గులాబీను ఆరెంజ్.
వచ్చిందండి అక్కడక్కడ. ఇది కుంకుమ రంగు వచ్చిందండి.
ఆ! అవునండి.
కుంకుమ రంగు ఒకటి ఉంది కదా చిన్నది, అది
కుంకుమ రంగు ఉంటది.
ఎంతది మన దగ్గర ఉంది కదండి.
ఉండేది.
ఆ!
నా దగ్గర లేదు.
మీకు రాలేదా కొమ్మ?
హుహు.
కుంకుమ రంగు మందారం మన దగ్గర ఉంది.
చిన్నది చాలా
హుహు.
ఉంది మన దగ్గర ఉంది.
బాగుంటది అరుదు.
మా ఇంటికి రండి ఇస్తాను అయితే.
ఆ!
ఈ మందారం అండి, ఇది కూడా ఇదే.
ఇగో బేబీ మందారం ఇది. నిన్నైతే 25 పూలు పూసిందండి.
ఆ, ఆ.
ఉంది.
నిజంగా ఇన్ని మందారాలు పోస్తున్నాయి చెట్లు అంటే బాగుంది.
హ్మ్. ఆ! హ్మ్.
అంతే, చిన్న చిన్నవి అయితే అవ్వదండి. ఈ సైజు కుండీలు అంటే ఇవి ఎవరో ఈవిడ అన్నట్టు ఎన్ని ఇంచెస్ ఇది?
హ్మ్. హ్మ్.
15 ఇంచెస్ అంటారా?
కాదండి, అది 12 కానీ అంటే 12 కానీ
హ్మ్.
అనురాధ గారే ఎంత ఇంచులు
14 కానీ ఉంటుందండి.
ఆ!
ఎంత ఇంచులు వాయించేస్తారు.
అదే అనురాధ గారు అడుగుతారు కదా, అదే అండి.
హుహు.
12 అది అవే మీరు ఈ మొక్కలు కట్టారు కదా, ఇది 16 ఇంచెస్ అండి.
హ్మ్. అవును. ఇది పెద్దదండి. ఇది పెద్దదండి బాగానే.
ఇది 16 ఇంచెస్ అండి.
ఆ!
ఇది 16 ఇంచెస్ అండి.
ఆ!
మీరు ఇన్ని పువ్వులు పూయిస్తున్నారు కదా, మీరు ఇచ్చే ఫుడ్ కూడా మా వాళ్ళకి కొంచెం చెప్తే బాగుంది.
హ్మ్. హ్మ్.
మీరు ఐడియా నాకు నచ్చింది, అది కూడా మన వాళ్ళకి కొంచెం షేర్ చేయండి.
ఆహా! Okay madam. ఎగ్షెల్స్ ఉంటాయి కదా, అవి కొంచెం డ్రై అయ్యాక మిక్సీ ఆడేసి పౌడర్ లాగా మొక్కకు దూరంగా గొయ్యి తీసి అందులో ఒక చెంచా, ఆ తర్వాత మెంతి పిండి కూడా అలానే మిక్సీ ఆడేసి మొక్కకు దూరంగా వేయాలి ఏదైనా సరే గొయ్యి తీసి.
తర్వాత ఏదైనా ఒక్కొక్క స్పూను ఎన్నిసార్లు వేస్తారు మీరు?
ఒక్కొక్క స్పూన్ ఆవు పిండి 15 డేస్కి ఒకసారి మార్చి మార్చి వేయాలి ఏదైనా.
అయితే మీరు కిచెన్ వేస్ట్ గురించి కూడా కొత్తగా చెప్పారు మీరు, అదొక్కటి చాలు.
అలానే ఆవు పిండి కూడా. కిచెన్ వేస్ట్ ఏం చేయాలంటే మొత్తం అంతా కలెక్ట్ చేసుకొని ఏ రోజు ఆ రోజు ఎండబెట్టేసుకుంటా ఉండాలి. ఎండబెట్టడం వల్ల అది మనకి మిక్సీ త్వరగా అవుతుంది. అది మిక్సీ చేసిన తర్వాత కూడా ఒక్కొక్క స్పూన్ ఇస్తే బోన్ బూస్టర్లా పనిచేస్తుంది దానికి.
మీరు నాకు అర్థమైంది మరి మీకు సీక్రెట్ అయితే.
ఆ!
నేనైతే కిచెన్ వేస్ట్ గురించి తెలుసుకోనండి, ఇది నాకు కూడా కొత్తగా ఉంది.
ఆ!
మనం ట్రై చేద్దాము.
అవునా? ఓకే.
మేము నానబెట్టి మిక్సీ కొట్టి వాటర్లో కలిపేస్తాం.
ఆ! ఆహా! అలా కాదండి, ఎండబెట్టేయాలి. ఏ రోజు ఆ రోజే మనం ఎండబెట్టేస్తాం కదా నెక్స్ట్
మీకు మీకు
పొడి చేసుకుంటే
డేకి.
మరొక సీక్రెట్ నేను చెప్తాను, మీరు నాకు కూడా
ఒక కవర్లో
చెప్పండి.
చెప్పారు కదా.
ఆ! చెప్పండి.
ఈ రోజు మీ వంటింట్లో కిచెన్ సంబంధించినవి ఉంటాయి, ఏటి అరటిపళ్ళు తొక్కలు కానీ, టమాటా కానీ, వంకాయ కానీ, బొడ్లు దొండకాయలు కానీ, అవన్నీ మిక్సీలో కొంచెం వాటర్ వేసుకుని, బియ్యం కడుగు ఉంటుంది కదండి, అది వేసేసుకుని కొంచెం చిక్కగా ముద్దలా చేసేసుకోండి.
ఆ! వేస్ట్. ఆ! హ్మ్. హ్మ్. ఆ! ఆ! హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఆ!
చేసేసుకుని దాన్ని మరి ఇంకా మిగిలిన బియ్యం కడుగులో వేసేసుకుని పక్కన పెట్టండి.
హుహు.
అది ఒక రోజు కానీ 2 రోజులు కానీ మీరు వాటర్ వేసుకుని ఏ సమయాన్ని మీరు వాటర్ వేస్తున్నారో ఆ వాటర్లో ఒక రోజు తర్వాత ఇది కలిపేసుకుని మొక్కలన్నిటికి ఇచ్చేసుకోండి.
హ్మ్. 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 ఆహా! హ్మ్.
చాలా సూపర్గా పనిచేస్తుంది.
ఓకే అండి.
అటేమో మీకు కుదిరితే అందులో కొంచెం మజ్జిగ కూడా ఒక సొక్క పాలలో వేసుకున్నట్టు ఒక సొక్క మజ్జిగ కూడా వేసుకుని పక్కన పెట్టండి.
ఓకే అండి. ఆ! హుహు. హుహు.
నిలవైన మజ్జిగ అది కూడా.
ఆ! ఏసుకోవచ్చు.
ఒక్కరోజు మజ్జిగలో ఉన్న బ్యాక్టీరియా ఒక్క రోజుకి ఈ కిచెన్ వేస్ట్ ఫుడ్ అండి వాటికి.
ఆహా! హ్మ్. ఆహా!
అప్పుడు మనకి మొక్కలన్నిటికీ కూడా మనకి ఇంకా మనం ఏవి అవసరం లేదని అది ఒకటి చాలు.
హ్మ్.
అలా పనిచేద్ది. కానీ మన పని కూడా చాలా సులువు.
ఓకే అండి.
మీరు
అవును.
ఆహా!
ఇంక ఎండబెట్టాలి, చెయ్యాలి, ఇంకా అది
ఎండబెట్టక్కర్లేదు.
అవునండి.
అవసరం లేదు.
అది
ఇది నాకు
ఆ!
డైరెక్ట్గా
యూట్యూబ్లో గాంధీ గారి వీడియోలో చూసా, ఆయన అలాగే చేస్తూ ఉంటారు.
అవునా? ఓకే అండి.
మీరు ఆయన ఇంకా 3 రోజులు 4 రోజులు తెల్లటి బూసి వచ్చేలా ఉంచుతారు, అలా కూడా అవసరం లేదు, అది స్మెల్ వస్తుంది.
ఓకే. ఆహా!
ఇదైతే ఒక రోజులో సరిపోతుంది.
చేసేసి ఓకే.
ఇలా మీకు కూడా తెలిసే ఉండొచ్చు, మరి అది మేడం గారి ద్వారా నాకు ఇదే బయటకు వచ్చింది.
ఓకే. ఆహా! ఆహా!
బాగుందండి మీ గార్డెన్ కూడా సూపర్గా ఉంది.
ఓకే అండి. Thank you madam.
<laughs> ఇన్ని గార్డెన్లకు వెళ్ళాను కానీ ఇన్ని పువ్వులు చూడలేదు, చూడగానే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
Thank you. ఆ!
మరి thank you. నేనైతే మహేశ్వరి గారు చెప్పాలి
నేను కూడా మహేశ్వర్ గారికే చెప్పాలి. చాలా thank you అండి తీసుకొచ్చినందుకు.
సార్, మీ విలువైన సమయం మా కోసం
అందరూ తెలిసిన వాళ్ళే కదా, ఒక ఊర్లో వాళ్ళం
ఆ! ఆ! అవునండి.
కేటాయించినందుకు
కదమ్మా.
అవునండి.
చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయం తెలియజేయండి.
బాయ్.
ఎందుకంటే మేడం గారు కామెంట్ చదువుతారు, ఎలా ఉందన్న చెప్పండి.
ఆ!
అది లోక సంస్థ సుఖినో భవంతు.
ఓ ఆ!
అందరికీ హ్యాపీ గార్డెన్. Bye bye.
ఆ! Bye. ఆ!